Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు పవర్ వీడర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ మిషన్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను పవర్ వీడర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ఈ మిషన్ యొక్క హెచ్పి వచ్చేసి సెవెన్ హెచ్పి. ఈ మిషన్ వచ్చేసి పెద్దపల్లి జిల్లాలో ఉంది. ఈ మిషన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. కండిషన్ కూడా చాలా బాగుంది, ఎలాంటి రిపేరింగ్స్ అయితే లేవు. ఈ మిషన్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం అరవై రెండు వేలు మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. Power weeder seven H P price వచ్చేసి అరవై రెండు వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ మిషన్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.